Hi friends, welcome to Jaanu Tarot అండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ యొక్క పర్సన్కి కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి అనే దానికి రీడింగ్ చేద్దాము. ఖచ్చితంగా మీరు పాజిటివ్ రీడింగ్ అని ప్రతి ఒక్కరు కూడా క్లైమ్ చేసుకోండి. ఇది మీకు ఫిఫ్టీ పర్సెంట్ రెసిడెంట్ అయితే ఈ వీడియో మీద అనుకోండి, రెసిడెంట్ అవ్వకపోయింటే స్కిప్ చేసి వేరే వీడియోస్ చూడొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ యొక్క కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, ఓకేనా? మీ పర్సన్ని మనసులో త్రీ టైమ్స్ తలుచుకోండి, అలాగే వాళ్ళ ఫేస్ని కూడా ఇమాజిన్ చేసుకోండి. Okay, please universe and angels చూసి నా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ పైన, వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ already open అయిపోయింది. ఫోర్ ఆఫ్ సోర్స్ కార్డు కింద పడింది, నేను తీయట్లేను, ఓన్లీ ఓపెనింగ్ మాత్రమే తీసాను. ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ మీద? The Tower, Justice, Five of Pentacles. నేను ఒక ఫైవ్ ఫోర్ కార్డ్స్ తీసాను. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి సిక్స్ ఆఫ్ వాన్స్ వచ్చింది. చాలా పాజిటివ్ కార్డ్ ఇది, అందరు కూడా ప్లీజ్ క్లైమ్ చేసుకోండి. నేను మీకు ఇదేంటనేది మీకు చెప్తున్నాను. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి మీ వాల్యూ తెలియకుండా మీరు ఇష్టపడ్డప్పుడు మీ పర్సన్కి అంతగా ఇష్టం లేదండి. తను మీ గురించి తెలుసుకోకుండా కొంచెం టైం అంతా కూడా చాలా ఏమంటారు టైం వేస్ట్ చేశారు, మీ గురించి తెలుసుకోలేకపోయారు మీరు ఇష్టపడ్డప్పుడు. కానీ తను ఇప్పుడు కొంచెం దూరం అయిన తర్వాతకి మీ వాల్యూ అనేది తనకి తెలిసిందండి. ఖచ్చితంగా అయ్యో నేను ఆ టైంలో ఎందుకు నేను తెలుసుకోలేకపోయాను, తను నా దగ్గర ఉన్నప్పుడు నేను అసలు తనతో హ్యాపీగా మాట్లాడడం కానీ అది జరిగితే మా ఇద్దరి కనెక్షన్ చాలా చాలా బాగా సెట్ అవుతుండే, నేను తన గురించి లేకపోయాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్కి చాలా టాలెంట్ ఉందండి. అంటే ఎవరైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో మీ యొక్క పర్సన్కి చాలా టాలెంట్ ఉంది. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ అయినా చేస్తారు, ఎలాంటి వర్క్ ఇచ్చినా కూడా వాళ్ళు కంప్లీట్ చేసే టాలెంట్ వ్యక్తి. తను సక్సెస్ కోసం మంచి మంచి ప్లాన్స్ వేస్తారు. తను ఉన్న లైఫ్ని ప్లస్ తను ఉన్న వర్క్ని కూడా బ్యాలెన్స్ చేయాలని చెప్పి చూస్తారు. ప్రజెంట్ తనకున్న సిచ్యువేషన్ అనేది బాగాలేదండి. ఆ ఏదైతే గోల్ ఉందో అదంతా కూడా తనకి దక్కబోతుంది. చాలా చేంజ్నెస్, హ్యాపీనెస్ ఏమంటారు న్యూ బిగినింగ్, మంచి ఆఫర్స్ ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్కి రాబోతున్నాయి. మీ పర్సన్ మీ కనెక్షన్ని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా నేను తనని మిస్ అయ్యాను, ఖచ్చితంగా నా లైఫ్లోకి తను పార్ట్నర్గా రావాలి, ఖచ్చితంగా నేను తనని మళ్ళీ కాంటాక్ట్ అవుతాను, మాకు రీయూనియన్ అనేది జరుగుతుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ వాల్యూ అనేది తను తెలుసుకున్నారండి. మీ యొక్క కనెక్షన్ అనేది ఖచ్చితంగా సెట్ అవుతుంది, సెట్ చేస్తాను అని చెప్పేసి కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకా ఇంకా ఏమనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, చూసిన వ్యూవర్స్ యొక్క పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉన్నప్పుడు కూడా నా వ్యూవర్స్ అంతగానం ఇష్టపడినప్పుడు తను సరిగ్గా పట్టించుకోలేదు, అసలు తన వాల్యూ తెలుసుకోలేకపోయారు. ఇక్కడ ఆల్రెడీ కార్డ్ ఓపెన్ అయిపోయింది. The lovers, మీ పర్సన్కి మీరంటే చాలా అంటే చాలా ఇష్టము. మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎంతగా ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ మీ పర్సన్ మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారట. తన మైండ్ అంతా కూడా మీరే నిండిపోయి ఉన్నారట. ఇంకా నాకు వేరే పర్సన్తో పని లేదు, కానీ ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా సెట్ అయిన తర్వాతకి ఖచ్చితంగా నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను, మిమ్మల్ని నా లైఫ్లోకి తీసుకొచ్చుకుంటాను అని చెప్పేసి అయితే అంటున్నారు. ఖచ్చితంగా మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. మీ కనెక్షన్ కోసం తను కొంచెం రిస్క్ చేయాలనుకుంటున్నారు. టెంపుల్స్కి వెళ్ళడము, దేవుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. తన హెల్త్ కానివ్వండి, తన ప్రజెంట్ సిచ్యువేషన్ కానివ్వండి కొంచెం బాగాలేదు. తను కొంచెం రెస్ట్ తీసుకొని, తను కొంచెం టైం తీసుకొని ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి వస్తారట. ఓకేనా? ఇంకా ఇంకా ఏం చెప్పాలనుకుంటారు? ఒకవేళ కాంటాక్ట్ అయిన తర్వాతకి ఏం చెప్పాలనుకుంటారు? కాంటాక్ట్ అయిన చూసారా, నాకు ఇక్కడ కార్డ్ ఓపెన్ అయిపోయింది. The wheel of fortune. ఖచ్చితంగా మా కనెక్షన్ అనేది సెట్ అవుతుంది, అసలు మనం చూడలేనంత గ్రోత్ మన కనెక్షన్కి రాబోతుంది, తీసుకొస్తాను నేను అని చెప్పేసి అయితే మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంతకు ముందులాగా మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనము సెట్ చేసేసుకొని మన కనెక్షన్ని చాలా హ్యాపీగా సెట్ చేసుకుందాము, ఇద్దరం కలిసి హ్యాపీ ఫ్యామిలీగా ఉందాము. సిచ్యువేషన్ నుంచి ఖచ్చితంగా తను బయటపడుతున్నారు అనుకున్న మన కనెక్షన్కి సక్సెస్ని తీసుకొద్దాము అని చెప్పేసి చాలా చేంజ్నెస్, హ్యాపీనెస్, గ్రోత్ ఇవన్నీ కూడా మన లైఫ్లోకి వస్తాయి. నేనైతే ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అవుతాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇంకా ఫైనల్గా ఇది ఇంకా సిక్స్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటారట. మిమ్మల్ని మాత్రం మర్చిపోవడం అనేది జరగదు. నేను నా పర్సన్ కోసం ఖచ్చితంగా నేను వెయిట్ చేస్తాను. తను నా మైండ్లో ఉండిపోయింది, తను నా గురించి ఆలోచిస్తుందో లేదో కానివ్వండి, నాకు మాత్రం తను కావాలి, నేను తనని తప్పించి వేరే వాళ్ళని చూస్ చేసుకోలేను అని చెప్పేసి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ మనకి టెన్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్ ప్రజెంట్ మొయ్యలేని భారాన్ని మోస్తున్నారు. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. తను ప్రజెంట్ అసలు ఎంత ప్రాబ్లమ్స్ని ఎవరికి చెప్పుకోలేకుండా మీ కనెక్షన్ కోసం టైం తీసుకొని తను ఉన్న సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి అయితే ఒక బండరాయి, పెద్ద బండరాయి తల మీద పెట్టుకొని మొయ్యండి అని పెడితే ఎలా ఉంటుంది, అంత బరువు బాధ్యతల్ని తను మోస్తున్నారు. అది ఎందుకు అంటే మీ వలన, మీ కనెక్షన్ అనేది తనకి ఖచ్చితంగా తను అనుకున్న లైఫ్ అనేది చూడాలి అని చెప్పేసి తను చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తను ఓపికతో వెయిట్ చేస్తున్నారు. అందుకే అంటున్నారు మనకి మంచి రోజులు అనేది రాబోతున్నాయి, ఖచ్చితంగా నేను వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను, మీరు తప్ప నాకు ఇంకెవరు వద్దు అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. క్లెయిమ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇది ఫిఫ్టీ పర్సెంట్ మీకు రెసిడెంట్ అయితే ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి. రెసిడెంట్ అయితే మీ వీడియో అనుకోండి, ఒకవేళ రెసిడెంట్ అవ్వకపోయింటే స్కిప్ చేసి వేరే వీడియోస్ చూడొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మీ యొక్క కనెక్షన్కి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూస్తే నా వ్యూవర్స్ ఒక పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ నా వ్యూవర్స్ మీద, సారీ కార్డ్స్ రివర్స్ ఉన్నాయి. చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ నా వ్యూవర్స్ మీద ఎలా ఉన్నాయి యూనివర్స్? చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా బటన్ని ఫేస్ చేస్తున్నారు, మంచి గ్రోత్ అనేది రాబోతుంది మన కనెక్షన్కి అని చెప్తున్నారు నా వ్యూవర్స్కి. మరి అది నిజమేనా? మరి మీ యొక్క గైడెన్స్ తెలియచేయండి ఏంజిల్స్. కార్డ్ ఓపెన్ అయిపోయింది, చూద్దాం. Ask for help from others. చుట్టుపక్కల కొంతమంది వ్యక్తుల్ని సలహాలు అడగండి అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తుల వల్ల సలహాలు పాటిస్తే ఖచ్చితంగా మీకు మంచి జరిగే అవకాశం కనిపిస్తుంది అని అంటున్నారు. ఇక్కడ నాకు ఇంకొక కార్డ్ కింద పడిపోయింది, అది ఏంటో చూద్దాము. Don't stop. ఖచ్చితంగా మీ ప్రయత్నాన్ని ఖచ్చి ఆపకండి. మీరు ఎంతగా కష్టపడుతున్నారో మీ కనెక్షన్ కోసం మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి, అలానే కంటిన్యూ చేయండి. మీకు మంచి రోజులు అనేది రాబోతున్నాయి. మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తుల ద్వారా మీరు హెల్ప్ని అడగండి, హెల్ప్ తీసుకోండి అని చెప్పేసి అయితే ఏంజల్స్ చాలా పాజిటివ్గా గైడెన్స్ ఇచ్చారండి. ఓకేనా? మనకి ఇంకా బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ నాకు ఎందుకో చూడాలనిపించింది. Within within the next few weeks, ఖచ్చితంగా ఇంకొన్ని వీక్స్లో, కొన్ని వారాల్లో మీరు అనుకునే రిజల్ట్ అయితే చూడబోతున్నారట. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ క్లెయిమ్ చేసుకొని. చాలా కరెంట్ ఫీలింగ్స్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరంతా కూడా క్లెయిమ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్స్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. ఈరోజు చాలా చాలా షార్ట్ రీడింగ్ అండి. ఓకేనా? Thank you అండి. Thank you so much.